అందరికీ నమస్కారం. నేను మీ suresh yadav, ఉస్మానియా యూనివర్సిటీ. తెలంగాణ ప్రజలారా, ఒక్క విషయం ఆలోచించండి. ఈ రాష్ట్రంలో మంత్రులు, ఎమ్మెల్యేల మీద ఈడీ, IT దాడులు జరుగుతుంటే కొంతమంది సహకరించకుండా డ్రామాలు ఆడుతున్నారు. ఈ పాల మల్లారెడ్డి, ఈ భూ కబ్జాల మల్లారెడ్డి, ఈ దొంగ మల్లారెడ్డి ఇంట్లో ఒక్క మంత్రి మీదనే 200 కోట్ల రూపాయలు దొరికినాయంటే ఈ కేసీఆర్ ఒక దొంగల మూట ఇళ్లలో దాడులు చేస్తే నాకు తెలిసి ఒక పేదోడి, తెలంగాణ పేదోడి సమాజానికి ఒక్క ఇంటికి 10 లక్షల చొప్పున ఇచ్చే అంత సొమ్ము లక్షల కోట్లు వీళ్ళు అవినీతి చేసినటువంటి విషయం వాస్తవం, వాస్తవం, వాస్తవం. మీరు గుర్తించాలి. ఎందుకంటే బంగారు తెలంగాణ, మిగులు బడ్జెట్లు ఉన్నటువంటి తెలంగాణలో ఇవాళ అప్పుల తెలంగాణ చేసింది కేసీఆర్ కాదా? మంత్రి మల్లారెడ్డి లాంటి దొంగలు ఇవాళ కాలేజీలలో, మెడికల్ కావచ్చు, బీటెక్ కాలేజీలలో ఎంత అవినీతి, భూ కబ్జాలు ఉన్నాయో మీరు ఒక్కసారి ఆలోచించండి. అలాంటి అవినీతి పరునికి మీరు సపోర్ట్ చేసి తెలంగాణ ప్రజల్ని బాధ పెట్టకండి. దయచేసి టీఆర్ఎస్ కార్యకర్తలారా ఒక్కసారి ఆలోచించండి. ఈ విధంగా పేదోడు సొమ్ముని దోచుకొని, ఈ విధంగా పేదోడు సొమ్ముతోని ఆటలు దోచుకొని మన ప్రజలతోని ఆటలాడుతూ మనకు అప్పులేస్తున్నటువంటి విషయాన్ని మీరు గుర్తించాలి. ఈ దొంగ మల్లారెడ్డి బెదిరిస్తే బెదిరుతాడు. ఈ దొంగ మల్లారెడ్డి, ఈ పాల మల్లారెడ్డి బెదిరిస్తే బెదిరుతాడు. మల్లారెడ్డి కాలేజీలో ఒక్క కాలేజీలలో ఒక్క రూపాయి కూడా ఫీజు తగ్గించాడు, ఎవరికి అందుబాటులో దొరకడు. ఖచ్చితంగా మహేందర్ రెడ్డి లాంటి వాడిని అరెస్ట్ చేయండి. మహేందర్ రెడ్డి అదేవిధంగా వాళ్ళ కుమారులు అవినీతి పరులు, వాళ్ళని వెంటనే అరెస్ట్ చేయాల్సినటువంటి అవసరం కూడా ఉన్నది. ఈ తెలంగాణ మంత్రులు దోచుకుంటున్నటువంటి మంత్రులను కూడా ఈ విధంగా అక్రమంగా దోచుకున్నటువంటి సొమ్మును కూడా మీరు బయట పెట్టాల్సినటువంటి అవసరం ఉంటది. కాబట్టి మనందరం ఈడీ, IT, CBI లాంటి వాళ్ళకి సహకరించి ఈ తెలంగాణ సొమ్ముని దోచుకుంటున్నటువంటి గుంతనక్కల్ని తరిమి కొట్టాల్సినటువంటి అవసరం ఉందని తెలియజేస్తున్నాను.
హాయ్ ఫ్రెండ్స్, మా 2day2morrow YouTube channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.